うん。<music> దర్శి మండలం పొతకమూరు పాపిరెడ్డిపాలెం గ్రామాల్లో మన ఊరు మన శివన్న కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచెపల్లి వెంకయ్యమ్మ మరియు దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచెపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా వారు ప్రతి గడపకు తిరుగుతూ వైఎస్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మళ్లీ తిరిగి వైఎస్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలను అభ్యర్థిస్తున్నారు ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు లు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు